నువ్వేం మా ఇటు తీస్తున్నావు, అటు పోరాదమ్మా.
మూడు సార్లు అయిపోయింది పాట.
చేసి రావాలా?
మీ నా
360 degree.
Okay సరే, ఏం పాట ఉందబ్బా?
డ్రోన్ షాట్ పైన కిందకి.
ఆరతికో ఎక్కువనవే.
అక్క, 12 సార్లు అయింది అక్క, తిప్పుతానే ఉంటుందా?
సరే ఉండు, నేను కట్టేస్తా.
మూడు సార్లు.
నువ్వు తిప్పుతానే ఉంటావు.
కట్టు కట్టు, నేను తిప్పుతానే ఉంటాను, తమ్ముడు కదా, తిప్పుతా ఉంటాను.
ఒక్కసారే.
వెలుగులో రావాలని బాగా.
ఒక్కసారి తిప్పాలి మనుషులకి.
సరే, ఒకసారి ఒకసారి.
అయితే నేను 15 సార్లు అయింది.
మంచిదిలే.
Okay, thank you.
Okay, పట్టుకో.
ఇదో ఇదిదా రికార్డ్ రేపు.
స్పెషల్ రాఖీ పట్రా, చూడు ఎంత బాగుందో చేతికి.
ఆమె అది పొద్దున్న లేసాం, ఫుల్ చేయంత పసుపు పసుపు.
మంచి దీపం కట్టేసి పెడుతుంది.
ఏం లే,
కాలింది.
కొంచెం రోజు కట్టు మమత.
లూజ్గానే ఉంది.
చేయమంటే కాలింది.
పెట్టు బెంగరా తేలా.
ఏ రవ్వ లడ్డు ఎత్తుకురండి.
తండి తండి.
కమాన్, పెట్టండి రా పసుపు ఇంకా.
అంటే
అక్క,
నేను పెట్టా.
పెట్టండి రా పసుపు ఇంకా.
నేనే పోయి పసుపులో నేను ముంచేసాను చెయ్యి.
ఓం భూమ్
ఇదిగో లడ్డు.
నేను చేసింది.
లడ్డు అబ్బాయికి లడ్డు. ఏ ఉండరా,
కట్ చెయ్యి.
లడ్డమ్మ లడ్డమ్మ.
ఇంకొకటి ఉంది కదా.
ఒకటే ఇద్దరు పెట్టండి మే.
ఆ బాబా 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 అన్నే.
లడ్డబ్బాయికి లడ్డు.
పెట్టు పెట్టు పెట్టు. అయ్యో, వాడు పళ్ళు.
ఆడ అక్షింతలు ఉంది, ఎత్తున కింద కవర్లో అక్షింతలు అన్నాను.
అరిచితులు
ఇద్దా విద్దు నువ్వు.
అక్షంతలు అన్నట్లేదు, అరిచితులు ఉన్నాయి. అవునా?
ఇంకా పుట్టిన అయిందే.
అరిసిత్ కుట్టాడేడి?
నేనే చేసింది.
అక్షితి.
పోరా, ఏమో కాలు మీద అంట బడరా.
నువ్వంటే
నువ్వమ్మా?
నేను నీ 1 ఇయర్ పెద్ద.
ఇద్దరు ఒకటే కదా. ఏ ఉండు, ఎవరు పెద్ద?
ఒక్క నెల పెద్దమే.
నువ్వే కదా.
ఒక్క నెలే.
One month, one month.
ఒక్క నెల మే.
అన్ని డిసెంబరు.
ఇదిగో
నువ్వు November.
November. One month పెద్ద.
సరే, అమ్మ కాడ తీసుకో ఆశీర్వాదం.
నోట్లో వేసేసుకో.
పట్టుకో, తీసుకో.
నువ్వమ్మా?
అవి
తినేలా
దివమ్మా నువ్వు కట్టినా వీడియోలు తీయలేదు.
వేసేసుకున్నా అట్లా రవ్వ లడ్డు.
కాలు దగ్గర పెట్టు.
ఆశీర్వాదం చేయరా.
కాలు దగ్గర పెట్టండి.
కమాన్, పడు పడు పడు.
ఆయమ్మకి పడు.
ఆయమ్మకి నువ్వు పడు.
రివర్స్.
మంచి పని దొరకాలని మమ్మ.
ఓ
బ్లెస్ చేయ, మంచి పని దొరికే.
ఏ ఇంకా రారా రారా, పట్టుకో.
బ్లెస్సింగ్. ఆయమ్మకి ఆలోచన రాలా.
ఏ రారా. ఏ అట్లా ఎత్తాలి, ఇక్కడ ఎత్తాలి.
మళ్ళీనా?
పెట్టుకో, బాగా పెట్టుకో.
ఒరే, అదేందో మంచి పని జరుగుతుంది నీకే పైన
నెక్స్ట్ ఇంకొకటి ఏమో బ్యాలెన్స్ ఉంది.
నువ్వు పట్టు, నువ్వు వద్దులే, వాళ్ళు పట్టు, వాళ్ళు అయినా.
బ్యాలెన్స్ యూపీఐ.
డబ్బులు పెట్టేది,
యూపే.
డబ్బులు పెట్టే బ్యాలెన్స్ ఉంది
ఏ ఎయిరా, ఇప్పుడే ఎయిరా.
ఏమో బ్యాలెన్స్
కదా.
నేను మర్చిపోయినా.
ఉంది. ఇది మర్చిపోయిందంట. ఏమో బ్యాలెన్స్ ఉంది.
ఏ పోయినసారి పనికి పోయింది కాబట్టి భారీగా ఇచ్చింది, ఈసారి పని లేదు బిడ్డ, అడ్జస్ట్ చేసుకోండి. ఎయిరా.
పర్లేదు.
ఏ యూపీఐ.
వసూలు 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 వసూలు.
ఎయ్యి యూపీఐ.
అన్న 50 రూపాయలు ఇచ్చిండు.
నీకు యూపీఐ అంటే తెలియదు, పాడు లేదు.
స్కానర్.
నెక్స్ట్ మంత్ అదే
వే.
ఆన్లైన్లో స్కాన్ చేస్తాను.
ఇప్పుడే ఎయ్యి అంటున్నదే.
అదేరా, ఇప్పుడే ఆన్లైన్ చేయరా, వాళ్ళు ఖుషి అవద్దు అంటుండా.
స్కానర్ స్కానర్ ఇవ్వాలా? స్కానర్ ఇవ్వాలా?
ఎయ్యి ఎయ్యి ఎంత అంటే
నేను డబ్బులు ఇమ్మనా?
ఆర్తి అమ్మా, ఆర్తి.
చాలు.
తీస్తేనే ఇంకెన్ని మాటలు ఇవ్వాలా?
ఆ ఫోన్ పెట్టమను.
ఓమే, ఎన్నిసార్లు నా బిడ్డ నెట్ట చేస్తారు మీరు, చాలులేమే.
ఆ.
నీకు 1 అవర్ వీడియో కావాలంటే తిప్పుతానే ఉంటావా?
ఏ ఆగుతానే, నేను తెలుసప్పా వీడియో.
నీకే పంపేది అది, నేను పెట్టను, నువ్వు ఉండవు కాబట్టి.
మొబైల్ చూసుకోండి అప్పుడు.
అది స్టార్టింగ్ కొంచెం ప్రాబ్లం, మళ్ళీ మళ్ళీ వస్తుంది.
అమ్మో, నాకు తమాషా తమాషా చేస్తాను వీళ్ళు.
విజయ్ నువ్వే
నువ్వే నానా, వాళ్ళకి రాలా.
నాకు
మా అమ్మ ఫాస్ట్గా వేస్తుంది, వాళ్ళు స్లోగా వేస్తుండ్రు.
ట్రై ట్రై. అవునా?
అయ్యమ్మ చూడు,
అది ఇది కరెక్టే.
పడుతుందంట.
సందీప్ బాగా చెప్పిస్తుంది మా సందీప్ వాడు.
అదే మేము ట్రై చేసి అయి అదే ట్రై చేస్తుంది, అవ్వట్లేదు.
అదే ట్రై చేసింది.
డాన్స్
ఇట్టా ఇట్టా పెట్టి ఇట్టా.
నువ్వే చూపి నాన్న.
నేను చెప్పించానా?
ఫాస్ట్ చేయాలి.
చెప్పి
ఫస్ట్ ఇది 3 పార్ట్స్గా డివైడ్ అయ్యింది.
నువ్వు ఫస్ట్ అది కానీరా గబానా, నాకు
స్టెప్ 3 పార్ట్స్గా డివైడ్ అయ్యింది.
ఓకే.
ఫస్ట్ వన్, హలో
అర్థమవుతుంది కానీ
Hey,
student
నాకు నేనే
Satya.
has you
time pass చేసేది
Okay, she will not. You continue.
why no.
She is not a student.
First one కాలేదు జస్ట్ ఇట్లా ఇట్లా
Dance school కి ఓనర్
అయిపోయింది.
ఇంకేం లేదు.
ఓకేనా?
మమ్మల్ని
ఇప్పుడు ఇట్లా అనేటప్పుడు ఇట్లా అనండి అంతే.
అంతే.
వస్తుందా? లాగా నేను మర్చిపోయినా.
వస్తుంది, ఒక స్టెప్ వచ్చింది. ఇంకో
ఇట్లా చూడు, వెయిట్,
రావట్లే.
అట్టేమా అట్టే కొంచెం ఆ కాలు బెండ్ చేయాలి, రైట్ లెఫ్ట్.
wait, second step, that's it.
Hello, he's teaching. See. చిచి రావట్లేదు. Come on again.
నువ్వేదో ఒక్కాలతో నడవండి.
నువ్వేంది మధ్యలో చూస్తున్నా? మళ్ళీ నేర్పి.
ఏ ఏ ఏ ఇమ్మి చెప్పి ఇంకెందుకు ఒకే చేస్తుంది.
వచ్చింది వచ్చింది వచ్చింది.
అంతే.
ఆయన చేయలు కానీ రా.
చూడు చూడు, అంతే అంతే. ఏంది ఏమో చేస్తుండ్రు కింద ఏమైంది? గలీజ్ ఉందా? కొడుస్తుంది కొడుతుంది.
No, teach me.
ఆయన
I'm Sai అంట చూడండి.
చూడు, ఇతను తను తను. ఇప్పుడు ఈజీగా తెలిసిపోద్ది నీకు. చూడు చూడు, 1 2 3 4.
చెప్పి చెప్పి. అది వస్తుంది ఇప్పుడు, కంటిన్యూస్ రావట్లేదు.
మూడో స్టెప్
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, 1 2 1 2 1 2 2.
ఇదో 1 2
అది ఫాస్ట్ మీరు చేసుకోవాలి.
రావట్లేదు. అదేంటో చూడు.
మామా మామా చేయి కూడా చేయను.
మా అక్క ఏమో ట్రై చేస్తుంది. అటు అటు.
ఓమే ఐమికేమో.
వీడు వేయట్లేదు, చెప్తా ఉన్నాడు, స్టెప్ వేస్తే.
కాదు, నేర్పి. నాకు రావటం లేదు.
చూడు, మాడబెట్టుకోలేదు చూడాలి.
అన్నం చేసిన.
ఆ.
5 నిమిషాలు. మర్చిపోయాను, అనిపిస్తుంది, మర్చిపోయినా. అయింది, నాకు తెలుసు.
మా లెఫ్ట్ ముందుకు వెనక్కి లాగుతున్నాడు.
నాకు ఇదే వస్తుంది. Is very great. అది వచ్చు మామ, నెక్స్ట్ స్టెప్స్ అంతా వచ్చు. ఇది వద్దులే.
సుస్తు అవుతుందిరా.
ఇది వచ్చు.
వెయిట్.
ఈ కాలు
అంతే, ఇది ఒక్కటే మెయిన్.
మా శ్రీధర్ వెనక్కి రానిచ్చి నువ్వు ముందుకు పో. ఓ.
దివు దివు. ఏ అన్నది ఇటు ఇటు పో.
అంటే
దివు ఇటు తిప్పిరా.
కష్టం.
అమ్మికంటే నేర్పి అన్నా.
మా వేరేది పెట్టమా.
ఏందమ్మా?
ఆమెకు నేర్పి.
నేర్పిస్తా. 3, 4, 5.
4, 5, 6,
ఓకే చూడు. 1, 2, 3.
1, 2, 1,
1.
నెట్వర్క్.
2,
లెఫ్ట్ కాలు నొప్పి ఈరోజు ఇద్దరికి.
ఈ కాలు ఇట్ట రాకూడదు, మూవ్ అవ్వాల్సి ఉండేది లెఫ్ట్ కాలు.
1, 2, 3. అది వస్తుంది, ఫాస్ట్ లా
ఆమో, అది పెట్టాలి మీరు.
ఫాస్ట్ అది చూడు.
రావట్లే.
1, 2, 3.
ఈ రిమోట్ కాదు, ఆ చిన్న రిమోట్ చేస్తాను.
1, 2, 3.
వాళ్ళ భార్య జీరోలో ఉండింది మే.
1.
ఇప్పుడు ఆమె నేర్పిస్తుంది అందరికి.
ఇప్పుడు ఏం చేస్తా తెలుసా? ఎత్తేది ఒకేసారి చూడు. 1. ఈ కాలు ఎత్తేది, ఈ కాలు ఇటు పక్కకు పోయేది ఒకేసారి, ఈజీ అవుతుంది.
1, 2, 3, 1.
అటు చూడు.
ఆ మమ్ము చేస్తుంది చూడు.
1, 2, 1.
హ్యాండ్ హ్యాండ్ ఇప్పుడు హ్యాండ్ హ్యాండ్ రావట్లే.
Hello, excuse me, let me learn food
Kamal Haasan పాట
ఏ ఫస్ట్ నేను లెర్న్
food.
గో గో
అయితే నేను చెప్పిస్తాను.
గో గో పెట్టమంటా ఉంటుంది. పొద్దు చూడు.
ఉండు పెడతా.
నెక్స్ట్
హ్యాండ్ హ్యాండ్
అయ్యో, కావాలి.
ఇది ఎట్టు వచ్చేటప్పుడు ఇది ఎట్ట
చెయ్యాల, నొప్పి వస్తేనే exercise.
Need to learn, Vidhu. We have to. Yeah, we should.
వచ్చిందా?
వచ్చేసింది, వచ్చేసింది.
వచ్చింది, మమ్ముకి వచ్చింది.
నువ్వు ఏదైనా చేస్తుండవు.
కాలు
ఆమె జీరోలో ఉన్నది మే. ఫస్ట్ ఎపిసోడ్ నుంచి చూసిన నేను.
ఏది ఇంకొకసారి.
అంతే.
ఏ ఇల్లు అంటే వస్తుంది ఉంది.
తోబ తోబనా అది?
వచ్చిందంటే నాకు వచ్చింది. ఇది ఏమో చేయాలి.
చేతిలో ఇది ఉంటే
నేనే
ఏమంట?
తీసుకోపో భీము.
కాలు ముక్కు అంటే ఆమె కాలుకు ముక్కుతుంది.
అన్ని కాలు మొక్కుకున్నాను.
ఆ
పందిదానా?
కడిగి వచ్చేస్తుంది ఇంకా.
ఆ
రేపటికి బాగుంటుంది.
మా నా కాలు ముక్కు.
రేపు బాగుంటుంది.
కడిగి
మామ, ఫోటో తీ, వీడియో తీ, వీడియో తీ. పుల్ల పుల్ల వీడియో తీమా.
రేపు బాగుంటది.
God bless you.
భలే వంగింది.
మామ చూడు.
ఆశీర్వాదం
రండి మీ ఇద్దరు ఇంకా. మా మీకు ఏదైనా
రండి. స్వీట్ తినిపే.
మరి ప్యాక్ అయిపోయి మంచిదే.
నేను తినిపించేసినాను.
లాంగ్.
మా తీ.
అయ్యో సారీ.
हो गया.
ఓ.
అన్నయ్య, అన్నకు బొట్టు పెట్టు, బొట్టు పెట్టు.
జరుగుమా.
వితు వీడియో అన్న వీడియో తీసే బాగా చేస్తుంది.
ఉండు ఉండు ఉండు.
బొట్టు పెట్టు అన్నకి, పెట్టు ఇట్లా బొట్టు పెట్టు, కుంకుమ పెట్టు, కుంకుమ పెట్టు,
మా ఇట్రామా, ఇట్రా.
పెట్టు బా. పెట్టిందా? పెట్టు ఇంకొకసారి. ఏడా పెట్టినావు నువ్వు? బాగా పెట్టు, సెంటర్లో పెట్టు. Good girl. ఇది పెట్టు, ఇది.
అయ్యమ్మ అన్నది ఏదో మాట అన్నది ఇప్పుడు.
మా జరుగు, ఇట్రా అమ్మా, ఇట్రా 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 ఇట్రా.
అమ్మా, నన్ను లేపు.
ఏయ్ షార్ట్ లేడీ.
పెట్టు పెట్టు, పట్టుకో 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 జషు, పట్టు పట్టు,
గ్యాపి కొద్దిగా నాకు
అమ్మ చేసింది కోల్డ్
కట్టు
అటు ఇటు కొంచెం ఇటు
తాగాలి.
కట్టు కట్టు, కట్టు కట్టు, కట్టు కట్టు, కట్టు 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 కట్టు,
గులాబ్ జామున్. ఇదే ఫోటో అదే.
ఇదో కట్టు కట్టు కట్టు, లాగు. అదే అదే.
ఏందో గలీజ్ ఏంది అది గలీజ్ అనుకున్నా.
ఇదో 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 రాఖీ కుంకుమ పెట్టు,
కోల్డ్ కాఫీ
జ్యూస్ అంట.
రాఖీ కుంకుమ పెట్టు. జషు జషు జష్ కుట్టి రాఖీ కుంకుమ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
మా మా తీమా. స్వీట్ తెలియట్లేదు మేడం.
బాగుంది
నాకు తెలుసు.
సరే, అదే ఆరతి, అన్నకి ఆరతి
అమ్మా.
ఇంకొక రిమోట్.
పట్టుకో, అన్నకి ఆరతి, అక్షంతలు కాదు, అన్నకి ఆరతి పట్టుకో, ఇది పట్టుకో.
దీని కావట్లేదు, ఇంకోటి ఇంకో నెంబర్ చెప్పు.
అన్నయ్య అన్న అంటే ఎదురవనా?
క్యాచీ.
ఫాస్ట్గా మర్చిపోయింది.
అలుపై ఉన్నావంటే నిదరవనా.
ఇదిగా ఇదిగో ఇదిగో అదో స్టోరేజ్ లేదు.
మమ్ము
ఏయ్ అమ్మ తీస్తుంది. ఏయ్ ఇద్దరు వేసుకో, నువ్వు
91
వదలా.
నువ్వు
కాలు మొక్కు.
నేను తీసి పంపిస్తాను.
638.
అన్న అవును అట్ట ఉన్న ఇటు పెట్టుకో, కాలు ముక్కు, ఊరికే కాలు ముక్కు ఇటు పెట్టుకో, అన్న ఇటు పెట్టుకో.
ఫోటో తిన్నానా నువ్వా? నేను వీడియో తీస్తాను.
నువ్వు నువ్వు ఇటు డ్రెస్ రా, నువ్వేస్తా. ఓమే
నువ్వు పెట్టొద్దురా,
నువ్వు బ్లెస్సింగ్. ఏ నువ్వు కాలు పట్టుకో జస్ట్, ఇటు పట్టుకో, దండం పెట్టుకో, దండం పెట్టుకో, అన్న దండం పెట్టుకో, పెట్టుకో, దండం పెట్టుకో, కాలు దండం పెట్టుకో.
కాలు పట్టుకో,
నువ్వు నిలబడరా, వస్తుంది. నేను నిలబడు.
నిలబడ, ఏం ఆటోమేటిక్ వచ్చేస్తుంది.
రా రా రా.
పో, అన్న కాళ్ళకి దండం పెట్టుకోపో.
నీ అక్షింతలు రా ఇట్ట. ఆడుకో, కాలు మొక్కు పో ఇప్పుడు.
అన్న కాలు ముక్కు.
కాలు ముక్కు ఇప్పుడు అన్న కాలు ముక్కు, అన్న కాలు నువ్వు వేయరా, అన్న కాలు ముక్కు, నువ్వు ముక్కు, కాలు ముక్కు,
దశ ఇదో ఇట్లా.
ఏదో కింద చాక్లెట్ ఉంది చూడు.
కాలు మొక్కు, నా కాలు మొక్కు.
మమ్మ
కింద చాక్లెట్ ఉంది, నా
కాదు కాదు,
ముక్కు కాదు మొక్కు,
కాలు మొక్కు. అలా జస్ట్ ఇక్కడ చూడు.
కాలు ముక్కు, కాలు ముక్కు, అటు ముక్కు, అటు ముక్కు,
మొక్కు,
ముక్కు ఇట్లా దండం పెట్టుకో, కాలు ముట్టు.
కాలు ముట్టు. ఉండు అట్టే ఉండు.
కాలు ముట్టు.
అబ్బో
కళ్ళకు అద్దుకో, కళ్ళకు అద్దుకో.
ఆమె పడబోతుంటే
వెరీ గుడ్.
అయితే పడిపోతుంటే బ్యాలెన్సింగ్ వచ్చేది.
అక్షయ్ నాన్నకు ఫోన్ చేసి పాప గిఫ్ట్ తెమ్మని చెప్పు.
ఏ అమ్మంటే అసలు దొంగరా నీకా? వంగ.
ఏ, నువ్వు ముట్టొద్దు.
నువ్వు ముట్టకు ఊరికే.
ఆ, వంగు.
అయిందా?
అయింది.
Sweet.
Sweet.
Yeah, బాగుంది యా కాఫీ.
సినిమా బాగుంది.
ఆ.
చాలా బాగుంది.
మా జాములు
దా, మామ కాలుకు మొక్కు, మామ కాలుకు మొక్కు.
ఏమనుకున్నావు అంటది.
మామ కాలుకు మొక్కు.
ఆయన నాకేస్తుంది అశ్విన్. సరే.
దా జషు. అన్నకి స్వీట్.
ఈరోజు మా తీసి ఫస్ట్ పెట్టు మా.
ఇది తింటది.
అన్నకు పెట్టు.
పొలంలో వెళ్ళినట్టు.
అన్నకు పెట్టు. ఏ అన్నకు ఫోటో ఫోటో.
ఫోటో అంటే పట్టుకో.
అన్న పెడతాడు.
ఏయ్,
నాకు తెలుసు.
మెల్లిగా రా, మెల్లిగా రా.
తీసుకొని తినేస్తుందని నాకు తెలుసు.
కవర్లో వేయి.
అన్న.
ఆ, చేకడుకోండి, చేకడుకో.
పెద్దది.
అయ్య,
దా, చేయగలుగుతా.
ఆ, ఎత్తి.
నీకు కావాలా? నేను ఇస్తాను.
ఆ, 1.5 గ్లాస్.
దిగు. గుడ్ గర్ల్ అనే రకం.